అయిపోయిన తర్వాత కనెక్టివిటీ లేదు.
కావాలన్నా బస్సులు లేవు, అసలు బండ్లు లేవు, కావాలంటే ఇబ్బంది.
ఇప్పుడు ఎట్ట పోతారు మీరు బయటికి?
పనులకు కూడా ఆగిపోయింది సార్.
దానికి చోటు పెట్టుకున్నామా? ఈజీ అడగడం చాలా. నేను వచ్చి నీ బండి ఎక్కడ పెట్టమని చెప్పను, కానీ ఇక్కడ మీరు ఉండి చేయకపోతే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. మీరు కాగితంగా పెట్టండి, కాగితం పూర్వంగా పెట్టి అది కాగితం పంపించండి.
మొన్న వచ్చి వచ్చినప్పుడు ఉన్నాడు అన్న.
ఇటువంటి ఆక్యుపేషన్లో కానీ లేదు ఇటువంటి విషయాల్లో కానీ మీరు కులాలను మతాలను లేకపోతే ఇయ్యనో అయ్యనో తేబాకండి.
నేనే గ్యాదర్ చేసి అందరం లేడీస్.
గవర్నమెంట్ ప్రాపర్టీ ఎవరు ఆక్యుపై చేయడానికి లేదు. మీకు కావాలంటే ప్రతి ఒక్కది కొన్ని ఇయర్ మార్క్ చేసి అక్కడే కట్టుకోవాలని చేస్తున్నాం కదా, అక్కడే పెట్టించండి. ఎవరి పాటికి వాళ్ళు నేను చూస్తున్నా బ్యూటీ పార్లర్లు ఇవి అవి చేస్తున్నారు, లోపల పెట్టడానికి లేదు. అది కానీ పెడితే యాక్షన్ మేమే తీసుకుంటాం. అక్క చెరువుపాడు, నెల్లూరు రూరల్, ఇక్కడ టిడ్కో కాలనీకి ఒకసారి సందర్శించి ఇక్కడ పరిస్థితి ఏంటి అని తెలుసుకోవడానికి రావడం అయింది. 3696 ఇళ్ళు ఈ కాలనీలో ఉన్నాయి. అందులో 3000 ఇళ్ళు సుమారు 300 చదరపు అడుగులు, 144 360 చదరపు అడుగులు, 480 వచ్చి డబుల్ బెడ్రూమ్ 430 చదరపు అడుగులు. పోగా వివిధ స్టేజెస్లో ఉన్నాయి ఇవి పూర్తి కావాల్సినవి. వీటిల్లో దాదాపు 1100 చిల్లర ఇళ్ళు లబ్ధిదారులకి హ్యాండ్ ఓవర్ చేస్తే 130 మంది మాత్రమే ఇక్కడ నివసిస్తున్నారని చెప్పి ఇప్పుడే మా టిడ్కో ఈ గారు చెప్పడం జరిగింది. చాలా బాధగా ఉంది ఏంటంటే ఇన్ని ఇల్లు కట్టిన తర్వాత 10% కూడా ఆక్యుపెన్సీ లేకుండా ఉండడం. దీనికి కారణం కనెక్టివిటీ సరిగ్గా లేదు, మాకు ఇక్కడ రేషన్ షాపులు లేవు అనేది ఇటువంటి చెప్తున్నారు. నెల నెల ఇక్కడికి రేషన్ వచ్చేటట్టు వాళ్ళకి సరైన టైంకి రేషన్ అందే విధంగా చర్యలు ఖచ్చితంగా తీసుకొని ఇవాళే మాట్లాడడం జరుగుతుంది. డిస్ట్రిక్ట్ సప్లై సివిల్ సప్లైస్ ఆఫీసర్తో మాట్లాడి చేయిస్తాం. ఇక్కడ కొన్ని దగ్గరలో స్థలాలు ఓపెన్ స్థలాలు ఆక్యుపేషన్ గురవుతున్నాయని చెప్తున్నారు. ఇమీడియట్గా అవన్నీ కూడా తొలగించే విధంగా యాక్షన్ తీసుకుంటాం. 2025 సంవత్సరం అంతరం లోపల అన్నీ కంప్లీట్ చేసి లబ్ధిదారులకు ఇవ్వడం, వాళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చి ఉండే విధంగా చర్యలు తీసుకుంటామని ఈ గారికి చెప్పడం జరిగింది. ఎవరైతే ఇల్లు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారో వాళ్ళు వచ్చి ఇక్కడ లేనందువల్ల నోటీసులు ఇచ్చి ఇంటి అలాట్మెంట్ క్యాన్సిల్ చేయమని చెప్తున్నాం. ఇమ్మీడియట్గా ఆ చర్యలు కూడా మొదలు పెడతాం. ఇక్కడ ఎవరైతే ఇల్లు తీసుకొని ఇక్కడ రాకుండా తాళాలు వేసుకొని ఉన్నారో వాళ్ళని చూసి నెల రోజుల లోపల వాళ్ళు కానీ వచ్చి చేరకపోతే అలాట్మెంట్స్ క్యాన్సిల్ చేసేస్తాం, వేరే వాళ్ళకి అలాట్ చేయడం వద్ది. 78 కోట్లు పెట్టి ఒక నెల్లూరు పిఠాపురం ఇటువంటి ఒక 5-6 ప్రాంతాల్లో టిడ్కో కాలనీల్లో ఇక్కడే వ్యాపార సముదాయాలు వాళ్ళ వ్యాపారాలు నడుపుకునేటట్టు కమర్షియల్ కాంప్లెక్సెస్ కట్టించాలని చెప్పి గవర్నమెంట్ నిర్ణయించుకుంది. అవి సక్సెస్ఫుల్గా చేస్తే అన్ని టిడ్కో కాలనీస్లో కూడా వ్యాపార సముదాయాలు మనం నిర్మించడం, లోకల్ వాళ్ళకే సెమీ స్కిల్ దాంట్లో ట్రైనింగ్ ఇప్పించడం, వాళ్ళకే ఈ వ్యాపార సముదాయాలు అలొకేట్ చేయడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి.